మీ జాతక చక్రాన్ని ఇలా చూసిన వెంటనే రాశి, లగ్నం, లగ్నాధిపతి విషయాలతో సంబంధం లేకుండానే మీ జాతక చక్రంలో ఈ ఈ గ్రహాలు ఇక్కడ ఉంటే వారి జీవితాలు ఇలాగే ఉంటాయని చెప్పగలిగే అద్భుత జ్యోతిష రహస్యాలను ఏ జ్యోతిషుల యొక్క అవసరం లేకుండానే మీకు మీరుగానే తెలుసుకోగలిగే, ఏ జ్యోతిష గ్రంథాలలో లేని విషయాలను దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు వారు అనేక అనేక మంది జాతకాలలో పరిశోధన చేసిన సుదీర్ఘ అనుభవంతో అందరికీ అందిస్తున్న గొప్ప గొప్ప జ్యోతిష రహస్య ఫార్ములాలను మీ మీ జాతకాలలో సరిచూసుకుని ఉద్ధరించబడగలరు. వీటికి పరిహారాలు లేవు గాని ముందుగా తెలుసుకుని మీరు మారగలిగితే అదే నిజమైన పరిహారం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న త్రిశక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా సాధారణ జ్యోతిష్యం ప్రకారంగా కానీ మనము ఒక జాతక చక్రాన్ని ముందర పెట్టుకొని చూసినప్పుడు ఆ జాతకాన్ని చూసి ఎవరెవరు ఇతర దేశాల్లోకి వెళ్ళి అక్కడ శాశ్వతమైనటువంటి నివాసాన్ని కొనసాగించగలరు, అంటే పర్మనెంట్ రెసిడెన్సీ అంటారు. అదేవిధంగా H-1B visa కానీ గ్రీన్ కార్డు హోల్డర్గా రాణించగలరు. ఆ జాతకము వీరికి ఏ విధంగా ఇండికేట్ చేయగలుగుతుంది అన్న అంశాల్ని మనం ఈరోజు పరిశీలించబోతున్నాం. అయితే మా వద్ద జాతక పరిశీలన చేసుకోవాలనుకుంటే ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ ప్రకారంగానైతే మేము చెప్పము, డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగానే చెప్పడం అనేది జరుగుతుంది. ఈ వీడియోల్ని మేము ఒక సబ్జెక్ట్ పరంగా మాత్రమే అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో వెలుగులోకి తీసుకొస్తున్నాము. ఇది గమనించగలరు. అయితే జనరల్గానే ఎవరైనా కానీ గొప్పగా జీవించాలని, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని, నాలుగు పైసలు వెనక్కి వేసుకోవాలని, వాళ్ళు చదివినటువంటి చదువుకి అర్హత కలిగిన ఉద్యోగాల కొరకు ఇతర దేశాలకు వెళ్తుంటారు. కొంతమంది కష్టజీవులు వారి యొక్క టాలెంట్ను ఉపయోగించి ఇతర దేశాల్లో జీవించి అక్కడ అధిక మొత్తములో జీతాల్ని పొంది వారి వారికి సంబంధించినటువంటి కష్టాల్ని తొలగించుకోవడానికి కూడా వెళ్తుంటారు.
అలా వెళ్ళే నేపథ్యంలో కొంతమందికి అక్కడే నివాస యోగ్యాన్ని ప్రకృతి కలిగిస్తుంది, అవసరాలు కలిగిస్తాయి. అయితే ఒకరి జాతకములో ఏ గ్రహాలు ప్రత్యేకంగా ఈ యొక్క పర్మనెంట్ నివాసాన్ని కలిగిస్తాయి ఇతర దేశాల్లో అనేది మనము పరిశీలించగలిగితే, ప్రత్యేకంగా చంద్రుడు అనే గ్రహాన్ని మనము పరిగణలోకి తీసుకోవాలి. ఒక జాతకములో పరిశీలించినప్పుడు ఏ గ్రహమైతే బాధింపుని పొంది ఉంటుందో ఆ గ్రహము వలనే ఆ జాతకులు బాధించబడతారు అనేది జ్యోతిష్ శాస్త్రంలో ఒక ప్రమాణం. అయితే ఒకరి జాతకములో బాధింపబడినటువంటి గ్రహముతో వేరే ఏదేని ఒక గ్రహం కాని వచ్చి కూర్చొనుండి కలిసి ఉంటే 5 రెట్లు బాధింపుని అధికంగా పొందగలిగే జాతకులుగా వారు ఉంటారని కూడా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్ర ప్రమాణంలో చెప్పబడి ఉంది. అయితే ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే, చంద్రుడు అనే గ్రహము బలవంతమైనప్పుడు, అంటే స్ట్రెంగ్తన్ అయినప్పుడు, బలపడినప్పుడు, అలాగే నీచ పొందినప్పుడు, షట్క్షేత్రంలో ఉన్నప్పుడు, అలాగే పరివర్తన చెందినప్పుడు, లేదా పరివర్తన చెందినటువంటి గ్రహంతో ఉన్నప్పుడు, లేదా సంధిలో ఈ చంద్రుడు గ్రహం ఉన్నప్పుడు, అంటే ఒక భావంలో నుండి ఇంకొక భావానికి మారే సమయంలో చివరన 28 నుండి 30 డిగ్రీల మధ్యలో ఉన్నప్పుడు, లేదా మొదల్లో 1 నుంచి 2 డిగ్రీల్లో ఉన్నప్పుడు ఆ చంద్రుడు సంధిలో ఉన్నారు అని అంటాం. ఇలాంటి సందర్భాల్లో చంద్రుడు బలపరచబడినప్పుడు, అంటే బలవంతంగా ఉన్నప్పుడు, వెరీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, లేదా వెరీ వీక్గా ఉన్నప్పుడు, అలాంటి జాతకులను మనం పరిశీలించినట్లయితే ఇతర దేశాలకి వెళ్ళడానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఒకరి జాతకంలో వృషభ రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి మరియు మకర రాశి, ఈ 4 రాశులకు చెందినటువంటి వారు, అంటే ఈ యొక్క వృశ్చికము, వృషభము, కర్కాటకము, మకరం, ఈ నాలుగిట్లో చంద్రుడు కూర్చుని ఉండగా పుట్టినటువంటి వారు ఉంటారు చూడండి. వారి జాతకాలని మీరు పరిశీలించి చూడండి, ఖచ్చితంగా వారు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తుంటారు. ఇది మనం గమనించవచ్చు.
ఇప్పుడు నేను చెప్పబోయే అంశం ఏమిటంటే, ఒకవేళ చంద్రుడు ఈ విధంగా నీచ పొందడం కానీ, ఉచ్చ పొందడం కానీ, స్వక్షేత్రంలో ఉండడం కానీ, అదేవిధంగా సంధిలో ఉండడం కానీ, పరివర్తన చెందడం, పరివర్తన చెందినటువంటి గ్రహంతో ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది అంటున్నాం కదా, ఇతర దేశాలకు వెళ్తున్నారని. అయితే కొంతమంది అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడే ఉండిపోతున్నారు. అలాంటప్పుడు మూడు గ్రహాలు దీనికి తగినటువంటి ప్రభావాన్ని చూపుతున్నాయి. అవి ఏమిటంటే శని, రాహువు మరియు చంద్రుడు. బాగా గమనించండి, ఒకరి జాతకాన్ని ముందర పెట్టుకోండి. ఎవరిది చూడాలి తెలుసా మీరు? ముఖ్యంగా ఎవరైతే ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ పర్మనెంట్గా సెటిల్ అయినటువంటి వారి జాతకాలు ముందర పెట్టుకొని చూడండి. మీకు నేను చెప్పినటువంటి అమరిక అచ్చుగుద్దినట్లుగా ఉంటుంది. చంద్రుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి కుడివైపు లెక్కగట్టండి. చంద్రునితో పాటు అంటే చంద్రునికి 1లో కానీ, 5లో కానీ, 7లో కానీ, 9లో కానీ శని అనే గ్రహం ఉండడము లేదా రాహు అనే గ్రహం ఉండడం, ఇలాంటి అమరిక ఉన్నప్పుడు, అలాగే శని, రాహువు, చంద్రుడు కలిసి ఒకే భావంలో ఉన్నప్పుడు ఇలాంటి అమరిక అంటే ఈ మూడు గ్రహాలు ఒకదానికొకటి సంబంధపడడం. నేను అనేక మంది జాతకాలను పరిశీలించినప్పుడు నేను పొందినటువంటి అనుభవం ఏమిటంటే, 9 గ్రహాలలో ఈ 12 భావాలలో అమరి సమయంలో చూసినట్లయితే శని, రాహు, చంద్రుడు వరుస క్రమంలో, అంటే శని ఒక భావంలో ఉండి ఇంకొక భావంలో ఏ గ్రహం లేకపోయినా, ఇంకొక భావంలో ఏ గ్రహం లేకపోయినా, ఆ తర్వాత వచ్చే భావంలో రాహు ఉండడము, ఆ తర్వాత ఏ గ్రహం లేకపోయినా ఆ తర్వాత వచ్చే భావంలో చంద్రుడు ఉండడం, అంటే మధ్యలో ఏ ఇతర గ్రహాలు లేకుండా శని, రాహువు, చంద్రుడు మాత్రమే వరుసగా ఉండడం, లేదా శని, రాహువు ఒక దాంట్లో ఉండి మధ్యలో ఏ గ్రహాలు లేకుండా చంద్రుడు ఉండడం. అంటే మొత్తం మీద నేనేం చెప్తున్నా అంటే శని, రాహు, చంద్రుడు మధ్యలో ఎలాంటి గ్రహాల డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే కూడాను వాళ్ళు ఇతర దేశాల్లో పర్మనెంట్ వీసా కానీ, అలాగే రెసిడెన్సీని కానీ గ్రీన్ కార్డు హోల్డర్గా అవడానికి అవకాశాలు కనబడుతున్నాయి. అదే సందర్భంలో కొంతమంది అడగొచ్చు, ఏమిటంటే మేము ఇతర దేశాల్లోనే ఉండలేక మా దేశానికి కూడా రావాలనుకుంటున్నాం అనుకుంటే అప్పుడు ఎలా ఉంటుందంటే పరివర్తన జరిగి ఉంటుంది. ఈ మూడు గ్రహాలలో ఏదో ఒక గ్రహం పరివర్తన చెంది ఉంటుంది. శని, రాహు, చంద్రుడులో ఏదో ఒక గ్రహం పరివర్తన చెందడం.
ఉదాహరణకి చంద్రుడు మకరములో ఉండడము, శని వెళ్ళి కర్కాటకంలో ఉండడం, దీన్ని పరివర్తన అంటారు. ఇలాంటి పరివర్తన చెంది శని రాహువు చంద్రుల యొక్క సంబంధం కానీ ఉన్నప్పుడు వారు కొన్నాళ్ళు ఇతర దేశాల్లో ఉంటారు, మరి కొన్నాళ్ళు వారి యొక్క స్వదేశము అంటే ఏమిటి, మాతృదేశంలో ఉంటారు. ఇలాగే సందర్భాలు నేను చూసాను. కొంతమంది ప్రయత్నం చేస్తూనే ఉంటారు, వారికి శని చంద్రులు రాహు బదులుగా కేతు ఒక వరుస క్రమంలో ఉంటారు. బాగా గమనించండి, శని చంద్రులు వరుసలో ఉండి రాహు బదులుగా కేతు ఉంటారు అక్కడ. అలాంటి సందర్భంలో వీరు ఇతర దేశాలకు వెళతారా అంటే ఖచ్చితంగా వెళతారు, కానీ అక్కడ ఉండనివ్వదు ఆ దేశం. మళ్ళీ తిరిగి ఏదో ఒక డిస్టర్బెన్స్ ఫామ్ చేసి అక్కడ చట్టబద్ధమైన సమస్యలకు గురి చేసి, లేదా అక్కడ ఎవరినైనా పెళ్లి చేసుకుని, లేదా ఇక్కడి నుంచి పెళ్లి చేసుకుని వెళ్ళినటువంటి వారు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో సంబంధాలు పెట్టుకొని చట్టబద్ధమైనటువంటి విడాకులకి వెళ్ళినప్పుడు వాళ్ళ మీద కేసు ఇతర గట్ర జరిగినప్పుడు అక్కడి నుంచి వీరు అక్కడ ఉండలేక తప్పించుకొని కావాలంటే వారి యొక్క స్వదేశానికి రావడం అనేది కూడా నేను చూశాను. అది ఎలాంటి అమరిక అంటే శని చంద్ర కేతువుల సంబంధం. అది ఎలాంటి సంబంధం అంటే శని చంద్ర కేతు సంబంధం. అలా కాకుండా శని చంద్ర రాహు సంబంధం ఉంటే అక్కడే ఉండడం జరుగుతుంది. ఒకవేళ శని చంద్ర రాహులలో ఏదేని ఒక గ్రహం పరివర్తన చెందినట్లయితే ఆ మూడు గ్రహాల్లో వాళ్ళు అక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారు, రెండు చోట్ల ట్రావెల్ చేస్తుంటారు. కొన్నాళ్ళు ఇక్కడ ఉండి అన్ని విషయాల్ని చూసుకుంటుంటారు, కొన్నాళ్ళు అక్కడ ఉండి అక్కడ విషయాల్ని చూసుకుంటుంటారు. కానీ శని చంద్ర కేతువులు వరుసలో ఉండడం కానీ, లేదా శని చంద్ర కేతువులు ఒకే చోట ఉండడం కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఇతర దేశాలకి వెళ్తారు, కానీ ఆ దేశం అక్కడ వారిని ఉండనివ్వదు, తిరిగి పంపేస్తుంది. ఏదో ఒక లిటిగేషన్ పెట్టైనా కానీ వారి యొక్క స్వదేశానికో లేదా వేరే ఎక్కడైతే వాళ్ళు ఉన్నారో అక్కడికి పంపడం అనేది ఆ జాతకం అనేది చేస్తుంది. జనరల్గా మనం చూస్తుంటాం, ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని యుగాలైనా, ఎన్ని తరాలైనా కానీ ఈ జ్యోతిష్ శాస్త్రంలో 9 గ్రహాలే ఉన్నాయి. 9 గ్రహాలు, 12 భావాలు, 12 రాసులు, 12 లగ్నాలే ఉన్నాయి. అవేం మారవు. చంద్రుడు మారడు, రాహు మారడు, శని మారడు, కేతు మారడు, రవి కానీ, బుధుడు కానీ, కుజుడు కానీ, శుక్రుడు కానీ ఇలాంటి గ్రహాలు ఉన్నాయి కదా. ఈ ఏ గ్రహాలు కానీ మారవు.
కానీ కాలం మారుతూ ఉంటుంది, ఒక కాలం నుండి ఇంకో కాలానికి మారుతుంటుంది. అయితే పూర్వము రాసిపెట్టినటువంటి పరాశర ఇలాంటి వ్యాస మహర్షులు రాసినటువంటి గ్రంథాలను అలాగే పెట్టుకొని మనం ఇప్పటి వరకు కూడా దాన్ని ఫాలో అవుతున్నాం. కానీ ఆ రోజుల్లో ఇప్పుడున్నటువంటి పెద్ద పెద్ద వ్యాధులు లేవు కదా, ఎయిడ్స్ లాంటిది, హెచ్ఐవి లాంటిది, క్యాన్సర్ అని కానీ, అసలు అంతుపట్టని అంటే ఏమిటి, వైద్యానికి అంతుపట్టినటువంటి రోగాలన్నీ ఉన్నాయి. అవి ఎవరికి వస్తాయి, ఎవరికి ఇలాంటి జాతక అమరిక ఉంటే ఇలాంటి రోగాలు వస్తాయనేసి ఆ రోజుల్లో ఆ రోగాలు లేవు కాబట్టి వాళ్ళు కనుక్కోలేదు. కాబట్టి కాలం మారే కొద్దీ దాని యొక్క జాతకంలో మనం చూసే అమరిక, దాని యొక్క ఫార్ములాస్ మారిపోతుంటాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే విషయాలు కూడాను ఏ గ్రంథాల్లో ఉన్నాయి, దీనికి ప్రమాణం ఏమిటి అనేది దయచేసి క్వశ్చన్ వేయకండి. కాల ప్రమాణము మారుతున్నప్పుడు, కాలం మారే కొద్దీ గ్రహాలేమో అవే పనిచేస్తుంటాయి. కానీ మనము 10 మంది, 20 మంది, 50 మంది, 100 మంది, వేల మంది జాతకాలను పరిశీలించేటప్పుడు ఒకే విధమైనటువంటి జాతకాలు మనకు తటస్థపడినప్పుడు వాటి నుంచి మనము ఒక రకమైన ఫార్ములాని బయటకు తీస్తాం. ఇప్పుడు ఇలాంటి జాతక విశ్లేషణ నేను ఎందుకు చేస్తున్నానంటే, చాలామంది మా యొక్క TRISAKTI BHAKTI ఛానల్లో ఈ 9 గ్రహాల యొక్క స్థితిగతులకి అలవాటు పడిపోయినారు. మన డిఎన్ఏ ఆస్ట్రాలజీకి కొద్దిగా తక్కువ అవగాహన ఉంది కాబట్టి ఈ ఛానల్లో డిఎన్ఏ ఆస్ట్రాలజీ పెట్టాలి అన్న ఆలోచన నాకు లేదు. అందుకని మీ శైలిలోనే మీరు ఏమైతే ఈ 9 గ్రహాలు కనబడే గ్రహాల గురించి ఆలోచిస్తున్నారో అలాంటి గ్రహాల సంబంధమైన విశ్లేషణని నేను ఈ ఛానల్లో ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే డిఎన్ఏ ఆస్ట్రాలజీ సంబంధమైనటువంటి విషయాలు తెలుసుకోవాలంటే త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీలో మాత్రమే అలాంటి అంశాలు ఉంటాయి. అది ఒక యూనిక్ అయిన సబ్జెక్టు. సర్వసాధారణమైనటువంటి వ్యక్తులు దాన్ని అర్థం చేసుకోలేరు కాబట్టి కొద్దిగా జ్ఞానం ఉండాలి. అందుకని అలాంటి జ్ఞానము సముపార్జన చేసుకున్న తర్వాత కావాలంటే మీరు త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీలో ఉన్నటువంటి విషయాలు కూడా చూడండి. అయితే ఈ విషయాలన్నీ కూడాను మీకు నేను మీకు జాతకాన్ని చూడడానికి రాకపోయినా కానీ జస్ట్ గ్రహాల యొక్క స్థితిని బట్టి, గ్రహాల యొక్క అమరికను బట్టి ఇలాంటి ఫలితాలు వస్తాయని మాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నాను. అంతే. శుభం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.